సత్యసాయి బాబా శత జయంతి వేడుకలలో పాల్గొనడం తన అదృష్టమని మంత్రి నారా లోకేష్ భావోద్వేగంగా పేర్కొన్నారు. ప్రశాంతి నిలయం ప్రశాంతంగా ఆలయం ఉన్న ఆయన సత్యసాయి బోధనలు సమాజానికి దిశానిర్దేశం చేసే శాశ్వత విలువలు అని చెప్పారు. సేవే మన కులం, సమానత్వమే మన మతం అన్న సత్యసాయి మాటలు నేటి తరానికి కూడా మార్గదర్శకమని గుర్తు చేశారు. సత్యసాయి జీవితం నిర్భేద ప్రేమ, నిస్వార్థ సేవలను ప్రతీకగా నిలిచిందని లోకేష్ తెలిపారు. సాయిబాబా స్ఫూర్తితో ఏర్పడిన సత్యసాయి ట్రస్ట్ దేశవ్యాప్తంగా చేస్తున్న సేవలు అనేక కుటుంబాలకు జీవనాధారమైపోయాయని ఆయన కొనియాడారు. విద్య, వైద్యం, తాగునీటిలో సాగుతున్న సేవా కార్యక్రమాలు భారతదేశ అభివృద్ధిలో మన్నికైన ముద్ర వేశాయని పేర్కొన్నారు. శత జయంతి వేడుకలు ప్రపంచ నలుమూలల నుంచి వచ్చిన భక్తులతో అత్యంత వైభవంగా జరిగాయని అన్నారు.
Laid by Bhagavan Sri Sathya Sai Baba, the Sri Sathya Sai Central Trust and Sri Sathya Sai Seva organizations are delivering unparalleled service to society. Healthcare for the healthiest global standards, delivered with compassion as its guiding principle. Super specialty hospitals offering critical life transforming treatment to lakhs who have nowhere else to turn. Education blended with values, shaping hearts and minds for a purposeful life. Institutions of learning that cultivate integrity, excellence, and a deep sense of responsibility towards society. Safe drinking water projects reaching villages, towns, and re- remote tribal hamlets, protecting health and enabling true progress. Today is not merely a celebration, it is a moment of deep and divine gratitude. A hundred years of a sacred journey that transformed humanity through love, service, and eternal values. Prashanti Nilayam ప్రశాంతతకు ఆలయం. ఇక్కడికి వచ్చినప్పుడు బంగారు అని బాబా గారు నన్ను పిలిచినట్టు అనిపిస్తుంది. మనసులో ప్రేమ ఉన్నంత వరకు భగవాన్ సాయి సత్య బాబా మన మధ్యలోనే ఉంటారు. శ్రీ సత్యసాయి బాబా గారి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనటం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. Following the sacred path laid by Bhagavan Sri Sathya Sai Baba, the Sri Sathya Sai Central Trust and